వయసు పెరిగిపోతుంది, ముసలోళ్ళు అయిపోతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. చెప్తున్నాను కానీ నీరసంగా నాకు. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్, ఓకేనా? దుర్గా ఈరోజు అయితే వంట వీడియో అంటూ ఏం పెట్టలేదనమాట. వంట అంతా అయిపోయిన తర్వాత చూస్తున్నా. రండి వంట చూద్దాం ఏమేం చేసినాను నేను ఈరోజుకి. ఇదిగోండి సద్దపిండి సంగటి, సద్దల సంగటి అనమాట, అందుకే తెల్లగా ఉంది. దాంట్లోకి చికెన్ పులుసు. ఈరోజు సద్ద సంగటి అండ్ చికెన్ పులుసు అనమాట మా వంట అయితే. సండే స్పెషల్. గుమగుమ వాసన వస్తుంది, చికెన్ మీద వాసన మూత తీస్తానే. ఎప్పుడు తిండి మీదనే పడుంటావు Anitha అంటారా? ఏం చేద్దాము, అవే కదా ముఖ్యము. ప్రాణం బాగుండాలంటే, అంటే తినడం కోసమే బ్రతకము, బ్రతికేదానికి మాత్రం కొంచెం తినాలి కాబట్టి తింటున్నాం అనమాట. ఇంకా ఇలానే నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంకా ఇలా సపోర్ట్ చేయాలని మనం కోరుకుంటున్నానండి, ఓకేనా? మా ఏందో నాకేం అర్థం కాలే, నాకు అసలు ఏం ఇదే అవలా, వీడియో పెట్టాలా అని కూడా ఏం లేదనమాట. ఆలోచనలు అలా ఉన్నాయి, అందుకనే పెట్టాలా వద్దా అని. ఇప్పుడు దుర్గా వచ్చింది, ఏదో ఒకటి ఒక వీడియో పెట్టుకా ఏదో ఒకటి అంటే సరేలే రా అయితే చూపిద్దాము అని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా.
అంటే ఎవరోడు జత వాళ్ళకిదే,
రండి, మా అక్క ఫోన్ మాట్లాడుకుంటా ఎర్రగడ్డలు తెల్లగడ్డలు అన్నీ తీసి బుట్టలో వేసుకుంటుంది.
ఎవరోడు జత వాళ్ళకి.
ఎల్లు దుర్గా, అక్కడ ఎల్లు, అక్కడ ఎల్లు, చూడండి అక్కడికి పో.
వాళ్ళ జతల మనుషులు లేకంటే మనకు
వాళ్ళు అలా ఉన్నారు.
ఇద్దరు యూట్యూబ్లో మాట్లాడుకుంటున్నారు. నేను చేసి వస్తాను, నాకు పోయి చూపిస్తాను.
అలా అండి. రండి, ఇంకొక చిన్న వంట అయితే ఉంది, రండి చూపిద్దాం.
బయట
ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి, యాడ అంటల్లా
బాగుందా వస్తాను.
రా చూపిస్తా. ఇది ఉప్పు, ఉప్పు కానీ ఇది వేయలేండి.
ఫోన్ చెప్పొస్తాను, మీరు కూడా బయటకు వస్తారు చేస్తాము మేము కూడా మేము కూడా వస్తాం అర్థం.
నూగులు ఉన్నాయి నా దగ్గర, నేను ఎప్పుడో నేను ఇంటికి పోయినప్పుడు తెచ్చుకునే నూగులు అనమాట. ఒక్కసారి చేసి మళ్ళీ మర్చిపోయినా వీటి గురించి, ఇప్పుడు చేద్దాము అని.
సరే సరే కానీ
నూగులు, కొబ్బరి, బెల్లము, నూగులు ఉంటలు అయితే చేస్తున్నానండి ఈరోజు. అంటే మొన్న చూస్తుంటే కనపడినాయి అనమాట, అయ్యో ఇటు కథ మర్చిపోయినామే అని ఈరోజు తీసుకొని వచ్చి. ఇంకా నూగుల పిండిలో ఇంకా పప్పులు అట్లా కూడా వేసుకుంటారంట. నేనైతే కొంచెం కొబ్బరి అయితే వేసుకుంటున్నా, అంతే, ఇంకేం వేసుకోవాలా. రకరకాలుగా చేసుకుంటారులేండి, నేనైతే ఈ మాదిరి చేసుకుంటున్నా. ఇంకా వేరే వాళ్ళు అట్లా చేసుకుంటారో మనకు తెలియదు. ఫస్ట్ అయితే ఉత్త నూగులు కొట్టే వేసుకుంటున్నా మిక్సీలో కాబట్టి. ఇది మిక్సీలో కన్నా రోట్లో దంచుకుంటే ఈ నూగుల పిండి ఉంటుంది టేస్టు, అబ్బా. కానీ దంచడం కూడా కష్టమే. ఇది మెదిగే గుదికి నూనె వచ్చేస్తుంది నూగుల్లో నుంచి బాగా.
ఇవి మేము మా చేలోటివేనండి. మాకు చేను అంటే మేము వేరే వాళ్ళది కౌలుకు చేను చేస్తూ ఉన్నారనమాట. అప్పుడు మడి అక్కడ మా ఆయన సొంతంగా, మా ఆయన కష్టం అండి ఇది, మా ఆయన సొంతంగా కష్టపడి పండించిన పంట. నేను వచ్చేటప్పుడు మా అత్త ఒక రెండు బావులు ఉంటే ఇచ్చి పంపించింది. అప్పుడు ఒకసారి చేసుకున్నా, ఇప్పుడు ఒకసారి ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. మా ఆయన కష్టం. నూగులు కొట్టేసుకున్నా. ఇప్పుడు కొబ్బరి నూగులు కొంచెము బెల్లం కొంచెము వేసి ఇట్లా కొట్టేసి పొడి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఇట్లానే మళ్ళీ బెల్లము కొబ్బరి రెండు కలిపేసి మళ్ళీ అట్లే పొడి అయితే కొట్టేసుకొని మొత్తం వేసి కలుపుకొని మళ్ళీ వంటలు చేసుకుంటే బెల్లము కొబ్బరి నూగులు కలిపి కొట్టేసుకున్నాక ఇంకా కొంచెం బెల్లం తీసి పెట్టినాలండి పక్కకు. తీపి చూసుకొని వేసుకుందాము, ఎక్కువ అయిపోతే ఎట్టా అని కలిపేసుకొని అంతా అన్నం కలిపి వాసన వస్తుంది. <laughs> నూగులు వేగితే మంచి వాసన వస్తాయి. కానీ నూగులు పచ్చడి తిన్నావు ఎప్పుడన్నా? తినలా?
ఇదేమే
నేను తినలా అక్క, చూసినా కానీ తినలా ఎక్కడ.
అమ్మ చేస్తాం.
అమ్మ నేను పుట్టినాను చేయలేదా
నువ్వు తిని కానీ నీకు తెలుసు కానీ అంత కాదు.
అందులో మా మన ఇంట్లో అసలు నూగులే లేవు ఎప్పుడు. ఎప్పుడన్నా నాయన తెస్తే ఇట్లా నూగు జమ్ములు తెంచి ఇచ్చేది.
అమ్మ నాయన కాదు తెస్తాను.
అమ్మ వాళ్ళ అమ్మగారు ఇంటికాంచి తెస్తాను ఇదా వాళ్ళ అమ్మగారా?
పండుతానే లేదండి, పండుతానే అరిసినారు ఎక్కువ వస్తుంది నాకు.
అబ్బా ఏం పాడు, నాకు గుర్తొచ్చినా అమ్మ వాళ్ళ అమ్మగారి ఇంటికాంచి ఏం తేలా.
నీవు తినలే ఆ మాట చెప్పు ఒప్పుకుంటా. వాళ్ళు ఇచ్చిన
మా అమ్మ మా మా అమ్మ వాళ్ళ అమ్మగారి ఇంటికాడ నుంచి ఏ రోజు ఏమి తెచ్చిండదు.
నీకు నీకన్నా అప్పటి నుంచి ఎందుకు తెచ్చి తినలే మేము అలసందలు సద్దలు అలసందకాయలు నీ గుర్తుకు నేను ఆడిపోతుందా?
నాకు గుర్తొచ్చిన నుంచి ఎప్పుడు తేలా. నాయన అసలు మమ్మల్ని పంపిని కూడా పంపించకుండా ఉన్నాడు.
ముందు బాగా కష్టాలు.
మా అమ్మమ్మ గారు ఊరు అనేదే తెలియదండి మాకైతే. మేము పుట్టినాంచి ఎప్పుడో నాకు గుర్తు కూడా లేదు. ఒకసారి పోయినా, ఒకసారి రెండు సార్లు అంతే. మేనమామ గారేమో మస్తు మంది ఉన్నారు ఉన్నారు ఇప్పుడు వాళ్ళలో ఒక్క ఆయన మాత్రం ఉన్నాడు, ముగ్గురు చనిపోయినారు, నలుగురు ఉన్నారు అలా అనమాట. కానీ మే మేనమామ గారు అంటూ ఏం లేదనమాట. దేవుడి దయ వల్ల నా బిడ్డకైతే మేనమామ బాగా చూసుకునేవాడే దొరికాడు అనమాట. ఏదానికైనా మా తమ్ముడు పర్వాలేదు. అలాగా మొత్తం కలగలుపుకొని దుర్గాకు పెడదాం ముందు ప్రసాదం. ఇవి నాగుల చవితికి ప్రసాదం కింద చేస్తారు నూగుల పిండి. అందులో వచ్చేసి ఉత్త బెల్లము నూగులు మాత్రమే ఉంటాయి, కొబ్బరి పప్పులు అట్లాంటివంతా ఏం వేరు. తీపి పెట్టండి మీకు కూడా. తీపి సరిపోయిందా లేకపోతే ఇది కూడా వేసి కలిపేద్దామా అని ముందు, మరి ఎక్కువ లేకుండా
సరిపోయింది.
కదిపెత్తు.
నాకు అది సరిపోయింది.
మీకు సరిపోతే నాకు ఇంకా ఎక్కువ అయిపోతుంది. నేను తినడమే లైట్గా తింటా కాబట్టి దీన్ని. కొబ్బరి అక్కడక్కడ మెదగల కొన్ని కొన్ని అలానే ఉన్నాయి చూడు.
ఉమ్.
మిక్సీ ప్రాబ్లం వల్ల మెదగలేదన్నమాట కదా.
పచ్చి కొబ్బరి కదా, నూనె వచ్చినట్టుగా ఉంది కొబ్బరి.
పచ్చి కొబ్బరి ఆడితే ఎండు కొబ్బరి కదా, అప్పుడు మనమే టెంకాయ తెచ్చి ఎండబెట్టినాం.
ఎండు కొబ్బరికాయ నూనె వచ్చింది అట్టు.
ఈసారి తేవాలి దుర్గా, రెండు టెంకాయలు అలా తెచ్చి.
నూ నూనె వచ్చింది అనుకుంటా. కొబ్బరి నూనె నూనె వచ్చిందా?
అవును,
ఆ, అదే వాసన వస్తుంది.
కొబ్బరిలో నూనె వస్తుంది ఖచ్చితంగా. ఇది ఫ్రెష్ కాయలు కదా.
ఉమ్,
అంత కొబ్బరి కూడా ఎక్కువ వేయలేదే, కొంచెమే కదా వేసినాము. పోనీలే, సరిపోయిందంగా.
ఉమ్,
ఉంటలు చుట్టేసుకుందామా? వంటలు వంటలు ఎవరికైనా కావాలంటే నూగులు పిండి రండి రండి. నిన్న మాల్యాలు కూడా అమ్ముతున్నారు ఈ నూగులు ఉంటలు. ఇంట్లో చేసుకునే దానికి బరువు, ఈదులో అయితే బాగుంటాయి.
ఉమ్. ఎక్కువ అయ్యే కదా తిని బయట తిండే.
చాలా అంటే చాలా బరువు ఇళ్ళల్లో చేసుకో. వంట వస్తుందా? నీళ్ళు చల్దాం కొంచెం, నీళ్ళు చల్దాం. అంటే ఎక్కువ రోజులు నిలువ ఉండేదానికైతే నీళ్లు చల్లకూడదు ఎక్కువ రోజులు. కానీ మనం అంత ఎక్కువ రోజులు పెట్టుకోం కదా. మనం ఏదైనా మూడు నాలుగు రోజులకి అయిపోతుంది, అంతకుమించి ఎక్కువ కదా. కొంచెం నీళ్ళు చల్లితే ఆ బెల్లం అనేది బాగా కరుగుతుంది కదా.
చిన్న
అన్నం కలిపి కలిపేసి ఉంటలు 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 నూగులు ఉంటలు నూగులు లడ్లు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఒక ఉంట కంసీన్ ఫెల్స్ దీంట్లోనే పెట్టేద్దాం. చాలా ఇంత ఉంటలా, మళ్ళీ పెద్దవి లేకుండా
ఉమ్,
వంటలు చేయడం నేర్చుకుంటున్నాం. నూగులు లడ్లు ఎవరికైనా కావాలా? ఎవరికి ఇవ్వం మేము, ఎందుకంటే మాకే కొన్నే ఉన్నాయి కాబట్టి. మా ఇంట్లో గలాసులు లేనిట్టుగా నేను చూడండి, మిక్సీ గిన్నె ఉంది కదా, దాంట్లోనే చేసుకుని వచ్చేసా. నీళ్ళు కూడా రాంగ రాంగ బాగా బరువు అయిపోతుంది దుర్గా.
ఉమ్.
ఎందుకంటావా మాదిరి వయసు పెరిగిపోతుంది, ముసలోళ్ళు అయిపోతున్నారు కదా. ఓకే అండి, ఉంటలన్నీ చుట్టేద్దాము. మీ మాటలు మాకెందుకు అంటారా కదా, అందుకని ఉంటలు చుట్టేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వద్దాం. చుట్టేసిన లడ్డూలు, నూగులు లడ్డూలు, నూగులు లడ్డూలు ఇవి అయినాయి. ఎక్కువ ఎక్కువ లేకుండా కొంచెం మా ఎక్కువ గోకుతుంది సంగటి సజ్జ. సంగటి సజ్జను గోకేటప్పుడు బర్ర బర్ర అని సౌండ్ రాకుండా ఎలా వస్తుంది నూగుంటలో దొరకాలి చెప్తున్నా.
ఏముందిలే, దుర్గాన్ని పెట్టి తలకాయ గోకాల్సి వస్తుంది.
బాగున్నాయి నువ్వుంటలు. ఇలా అండి నూగుంటలు అయితే ఇలా రెడీ అయిపోయినాయి, తినేస్తున్నాం అనమాట. బాగున్నాయి, బాగానే ఉన్నాయి, తినొచ్చు పారేయకుండా. చూసారు కదా మన వీడియో అయితే ఇంతే. మన వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్.